దేవుడి భూమిని కబ్జా చేసి ఇరవై ఐదేళ్లుగా అనుభవిస్తున్న వైసిపి నేత ఆలయ పూజారి ఆవేదన. మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో మనిషి తనకు ఏ కష్టం వచ్చినా దేవుడికి చెప్పుకుంటే సమస్యలు తీరుస్తాడని నమ్మకం. ఆ సమస్యలు తీరిన తర్వాత మొక్కులు తీర్చిన స్వామికి నిలువు దోపిడీ ఇచ్చే భక్తులు ఉన్నారు. కానీ ఓ వైసిపి నేత ఆ దేవుడు మాన్యం భూములను ఇరవై మూడు ఏళ్లుగా కబ్జా చేసి అనుభవిస్తూ దేవుడికే శటగోపం పెడుతున్నాడు. మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంకి రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్ ముప్పై ఏడు ఎకరాల భూమి ఉంది. కొంత భూమిలో గ్రామస్తులు రేకులు కొట్టాలు వేసుకొని జీవనం సాగిస్తూ దేవాలయానికి ఏడాదికి వెయ్యి రూపాయలు పన్ను చెల్లిస్తున్నారు. అదే మాధవరం గ్రామానికి చెందిన వీరన్న స్వామి అనే వైసీపీ నేత మాత్రం దాదాపు మూడు ఎకరాలు కబ్జా చేసి వరి పంటను సాగు చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుభవిస్తూ దేవాలయానికి ఒక్క రూపాయి చెల్లించకుండా దేవుడికి శటగోపం పెడుతున్నాడు. ఆలయానికి పన్ను చెల్లించాలని పలుమార్లు వేడుకున్నా చెల్లించకుండా బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆలయ అర్చకులు నవీన్ స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక మన్యం భూమి జాతీయ రహదారికి ఆనుకుని ఉండటంతో కొంతమంది వైసీపీ సానుభూతి పరులు సెంటు ఐదు నుంచి పది లక్షల వరకు విక్రయిస్తూ దేవాలయ భూములను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని, ఈ విషయంపై గతంలో పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం స్పందించి ఆంజనేయ స్వామి దేవాలయం భూమిని కబ్జాదారుల నుంచి కాపాడి దేవునికి ధూప దీప నైవేద్యాలకు లోటు లేకుండా చూడాలని కోరుతున్నారు.
నా పేరు నవీన్ స్వామి. మా నాన్నగారి పేరు ఎన్ రాఘన్న స్వామి. మేము మాది మా మంత్రాలయం మండలం మాధవరం గ్రామం. నేను మాధవరంలో ఆంజనేయ స్వామి గుడికి అర్చకునిగా పూజలు చేస్తున్నాను. మాకు దేవాదాయ శాఖ వాళ్ళు ఆంజనేయ స్వామి పేరు మీద కాస్త భూమి ఇచ్చారు. అది మొత్తం ముప్పై ఏడు ఎకరాలు. అయితే రెండు వందల యాభై ఐదు అనే సర్వే నంబర్లో మొత్తం ఆరు ఎకరాలు ఉంది. దాంట్లో కొంతమంది గృహాలు వేసుకొని నివసిస్తున్నారు. అప్పుడు తెలియక వేసుకున్నారు. ఇప్పుడు తెలుసుకొని సంవత్సరానికి వెయ్యి చొప్పున శ్రీ ఆంజనేయ స్వామికి ధూపదీప నైవేద్యానికని ఇస్తున్నారు. కానీ కొంతమంది మాకే తెలియకుండా ఎండోమెంట్కి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు లక్షల్లో అమ్ముకుంటున్నారు ప్లాట్లుగా. వైఎస్ఆర్కి సంబంధించిన జంగం వీరన్ జంగం వీరన్న అనే స్వామి రెండు ఎకరాల కబ్జాలో ఉంచాడు. దాని గురించి గుత్తా అని అడిగితే ఇవ్వనని చెప్తున్నాడు. దీనిపై అధికారులు, కూటమి ప్రభుత్వం వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు మాకు దయ చూపాలని కోరుకుంటున్నాం.